బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బేహద్ మా చెప్తున్నటువంటి దివ్య సందేశము. బేహద్ పరం ప్రకాశము, పరం శాంతి సంకల్పంతో పాటు ప్రకాశమును దాదాజీ మస్తకం నుండి మన ఆత్మ లోపలికి వస్తూ ఉంది. ఈ ప్రకాశం వస్తూ ఉంది. ప్రకాశం కూడా మనలో నిండిపోతూ ఉంది. ఇలాగా బుద్ధితోటి ఆలోచించి జ్ఞాపకం చేయండి. దాదాజీని జ్ఞాపకం చేయండి. ఎంతగా ప్రకాశము వ్యాపిస్తూ ఉంటుందో అంతగా పరం శాంతి వైబ్రేషన్స్ కూడా కలుగుతూ ఉంటాయి. ఈ వైబ్రేషన్తో పాటు బేహద్ పరం ప్రకాశము కూడా వ్యాపిస్తూ ఉంది. ఇలాంటి విశ్వ సేవాదారి పిల్లలు, విశ్వ కళ్యాణకారి పిల్లలు, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే పిల్లలకి, బేహద్ ఆత్మలకి, హృదయ సింహాసన అధికారిగా ఉండే పిల్లలకి, తండ్రి హృదయ సింహాసనాధికారి పిల్లలకి, బేహద్ ఆత్మలకి బేహద్ మా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. అన్నిటికంటే శ్రేష్టమైన సీటు ఏంటి? శ్రేష్టమైన సీటు బాపు యొక్క హృదయ సింహాసనం. బాపు యొక్క హృదయ సింహాసనంలో కూర్చొని బేహద్ ప్రపంచాన్ని చూడండి. ఈ సీట్లో కూర్చుంటే మీకు అన్నీ కనపడతాయి. బేహద్ స్థానము చేరుకోగలుగుతారు. ఈ రోజుల్లో అందరూ సీట్లు వెనకాల పరిగెడుతూ ఉన్నారు. మాకు ఆ గద్దె కావాలి, మాకు ఈ గద్దె కావాలి, ఈ పవర్ కావాలి, ఆ పదవి కావాలి అని. కానీ వాళ్ళకు తెలియదు ఈ శాశ్వతం కాదు అని. అయితే మీకు ఎలాంటి సీటు కావాలి? ఎవరికి కావాలి? మీరైతే చాలా గొప్ప సీటుని పొందుతూ ఉన్నారు. ఏ సీటు అయితే విశ్వం ఆత్మలు ఎదుగుతూ ఉన్నారో ఇక ఈ సీటు నుండి దిగే ప్రసక్తే ఉండదు. మీరు మీరు మిమ్మల్ని ఈ సీటు నుండి ఎవరు దించే శక్తి లేదు. ఆ సీటు నుండి మీరు పూర్తిగా పవర్ని, శక్తుల్ని, పదవిని శాశ్వతంగా పొందగలుగుతూ ఉంటారు. అర్థమైందా? తెలిసిందా? ఎవరు సీటు వెనకాల పరుగులు తీస్తున్నారు ప్రపంచంలో వాళ్ళు? మరి మనము పరివారంతో అనగా సీట్లో సెట్ అయ్యేటువంటి పిల్లలు, పరుగులు తీసేటువంటి పిల్లలు. మీకు తెలుసు ప్రపంచంలో వాళ్ళకి ఎన్ని భయాలు ఉన్నాయో. ఈరోజు పదవి ఉంది, రేపు ఉంటుందో లేదో. అవినాశి సీటు కాదు నిర్భయంగా నిర్భయంగా అయ్యి కూర్చోవటానికి. సాక్షి స్థితిలో కూర్చోవటానికి కుదరదు. కూర్చున్నా అప్సెట్ అయిపోతారు, సీట్లో సెట్ కాలేరు. సదా సీటు పైన సెట్ కండి, అప్పుడే మీకు విశ్రాంతి అనేది లభిస్తుంది. ఈ సీట్లో ఎవరైతే కూర్చుంటారో చూసుకోండి, అనుభవం కూడా పొందండి. మిమ్మల్ని మీరు ఈ సృష్టి లోపల కోట్లల్లో కొద్దిమందిగా, కొద్దిమందిలో కొద్దిమందిగా విశేషమైన ఆత్మలుగా భావిస్తూ ఉన్నారా? అదే కీర్తన. పిల్లలు బాపుగా తండ్రి పిల్లలుగా మీరైపోయారు. బాపు అంటే ఎవరు? కోట్లల్లో కొద్ది మందిని సెలెక్ట్ చేసుకున్నాడు. సదా సంతోషంగా ఉండండి. ఈ విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకొని విశ్వంలో అనేక ఆత్మలు భగవంతుణ్ణి పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనమైతే పొందాము, మనకు లభించాడు, తండ్రి లభించాడు, అనగా బాపుని పొందాము. ప్రపంచం వాళ్ళందరూ ఎతుకుతూ ఉన్నారు, మనం ఆయన పిల్లలం అయిపోయాం. ఇదే భక్తి మార్గానికి జ్ఞాన మార్గానికి తేడా. ప్రాప్తిలో కూడా చాలా తేడా ఉంది. జ్ఞానము అంటే విద్య, భక్తి అంటే విద్య కాదు. కొంచెం సమయం కోసమే ఆధ్యాత్మిక మనోరంజనం జరుగుతూ ఉంటుంది. సదాకాలిక ప్రాప్తి కూడా సాధన అవుతూ ఉంటుంది. సదా ఈ స్మృతిలో ఉండండి. ఇతరులను కూడా సమర్థవంతులుగా తయారు చేయండి. ఎవరైతే ఈ ఆలోచనలను కలిగి ఉంటారో వాళ్ళు ఉన్నతోన్నతమైన ప్రాప్తిని పొందుతారు. ఎందుకంటే మీకు లభించింది ఉన్నతోన్నతమైన భగవంతుడు. ఆయన పిల్లలు అయిపోయారు. ఆయన రూపము మీకు లభించింది, ప్రాక్టికల్గా పొందారు. బాప్ అయితే ప్రతి సెకండు మీతోటే ఉంటూ ఉన్నారు.
ढल चुकी है अब प्रतीक्षा, आ गया है बाप मेरा।
ప్రపంచంలోని మూల మూలల నుండి మీరందరూ బయటపడ్డారు, బాపు పిల్లలుగా అయ్యారు. బాపు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు. మిమ్మల్ని మీరు ఇంత గొప్ప పదవికి, ప్రాప్తికి, స్థానానికి యోగ్యులుగా అయ్యారు.
विश्व में फैला रहा वो बेहद की अमर क्रांति।
ఈ ఖుషీలో ఉండండి.
होगी
ఏక్ బాప్ దూజా నా మిమ్మల్ని మీరు ఒకే తండ్రి, ఒకే సలహా అనుసారంగా నడవండి. ఏకీరస స్థితిలో స్థిరంగా ఉండండి.
अपने अंशों को बुला रहा वो, जागो मेरी प्यारी आत्माओं।
ఈ అనుభవం పొందండి. ఎప్పుడైతే ఒక్క బాపు తప్ప ఇంకెవ్వరూ లేరు అనుకుంటూ ఉంటామో సహజంగానే ఏకీరస స్థితి అనేది లభిస్తూ ఉంటుంది. ఇలా అనుభవం అవుతూ ఉంటుంది.
आ गया घर वापसी
ఇంకా రెండో వాళ్ళు లేనే లేరు. బుద్ధి అనేది పూర్తిగా సమాప్తం అయిపోతుంది.
सुपरिवर्तनशील विश्व परिवर्तन।
ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళటానికి మార్జిన్ అనేది లేనే లేదు.
सब मिलकर घर वापस जाएंगे, फैलाओ जग में परम शांति, परम शांति।
ఒకటే దారి ఉంది. ఈ రెండు మూడు నిమిషాలు కాదు, ఆలోచించండి, మార్జిన్ తయారు చేసుకోండి. ఎంతవరకైతే దారి అనేది లేదో అప్పుడు మీరు విషయాలు గ్రహించండి. ఒకే తండ్రి, ఇక్కడ మార్గం చెప్పేవారు కూడా ఒకరే. ఇదే సహజమైన విధి. ఒకటే బాపు, ఒకటే మతం, ఏకీ రసస్థితి, ఒకే స్థితి, ఒకే పరివారం, అంతా ఒకటే స్మృతి.
देखो तुम अब देर न करना, नहीं तो भयंकर विकर्म और अपकीर्ति के कारण बनोगे।
నెంబర్ వన్ ఆత్మ అయిపోవాలి. ఒక్కరితో పాటే వెళ్ళాలి, ఒక్కరితో పాటే ఉండాలి. ఇంకా బేహద్కే బేహద్ బాపుని జ్ఞాపకం చేయటం, ఒక్క తండ్రిని సదా తోడుగా ఉంచుకోవటం, సదా దూరం అనేది చేయకండి.
एक ओर होगा महाप्रलय तो दूसरी ओर परम शांति।
ఎక్కడ బాపు తోడు ఉంటారో అక్కడ మాయ అనేది ఉండదు. బాపుని వదిలేస్తే మాయ వచ్చేస్తూ ఉంటుంది. బాపుని వదిలేయకండి, మాయ వచ్చేస్తుంది. మాయ వచ్చింది బాపు నుండి మరి దూరంగా చేసేస్తూ ఉంటుంది.
करो याद अपनी क्षमताओं को, शक्तियों को, अपनी परम शांति को।
కాలేదు, బాపుని తోడుగా ఉంచండి, ఉంచుకోండి. బాపు రూపాన్ని ధారణ చేయండి.
तुम नहीं तो कौन करेगा विश्व में अब परम शांति।
బాపూజీని తోడుగా ఉంచుకోండి. మాయ ఎప్పటికీ కూడా మిమ్మల్ని తాకలేదు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
मच गया है हाहाकार विश्व में।
బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి.
हो चुकी है भंग परम शांति।
నమస్తే.